చాలా చిన్నది రెగ్యులర్గా మన ఇంట్లో జరిగే మొగుడు పిల్లల గొడవల్లో అది చాలా చిన్న స్టోరీ కానీ ఇదేంట్రా అనే ఫీల్ కలగదు ఆ టైమింగ్ ఆయన ఆ కథ తీసుకెళ్ళే విధానం ఇవన్నీ కూడా చాలా నీట్గా తీసుకెళ్ళిపోయారు ఎక్కడ ట్రిమ్ చేయాలి అక్కడ చేసేసారు కాబట్టి సెట్ అయిపోయింది కానీ ఎక్కడ లేగలేదు అండ్ చిరంజీవి గారు అండ్ వెంకటేష్ గారు ట్వంటీ మినిట్స్ అయితే మాత్రం అది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు సో మ్యూజిక్ అయితే మాత్రం చాలా బాగుంది ఆయనకి ఇంకా రాజమౌళి గారు రాజమౌళి గారు సినిమాకి లాస్ట్ ఒక స్టాంప్ పడుతుంది ఎట్లాగా అలాగే సంక్రాంతి సినిమాకి మన అనిల్ అనిల్ రావు పూడి గారి స్టాంప్ పడిపోతుంది ఎందుకంటే ఎన్ని బ్లాక్ బస్టర్లు వచ్చినా అనిల్ రావు పూడి గారి అంటే రేపో మాపో కొంచెం పైకి వెళ్ళిపోయి ముసలమ్మ కూడా ఫ్యామిలీతో వచ్చేస్తే అనిల్ రావుడి గారు సినిమా విశ్వాసం ఇలా సినిమాలు రిఫరెన్స్ చెప్తున్నారు కదా మరి అవేమన్నా చిరంజీవి గారు నూట యాభై సినిమాలు పైగా చేశారు కదా ఆ అన్ని సినిమాలు వేరియేషన్స్ మన శంకర్ వరప్రసాద్ లో చూస్తారు ఎన్ని మాసులు లింగీలు ఆయన డా డ్యాన్సులు అంతకు ముందు చేసిన కామెడీ టైమింగ్ డా డ్యాన్స్ అసలు బామూలుగా లేదు నిజంగా ఆయన ఏంటి మనమే ఇలా అయిపోతుంది కానీ ఎలా ఉన్నాడంటే మనిషి అసలు డ్రెస్సింగ్ ఆ స్టైల్ ఎక్కడా కూడా ఒక గ్రాఫిక్ అనేది వాడలేదు ఆ అంజీ సినిమాలో అమృతం మింగేసినట్టు ఉన్నాడు ఆయన నిజంగా చిరంజీవి గారు అసలు మాకు మతిపోతుంది మిమ్మల్ని చూస్తుంటే సో సినిమా బాగా ఎంజాయ్ చేస్తారు సాంగ్స్ సెలెబ్రైటిల్ లేసాం బా ఉంది మీ సాల పిల్ల వాళ్ళా చిరంజీవి గారు వెంకటేష్ గారు అనిపించారు యాక్చువల్లీ కామెడీ ఇంకా వాళ్ళ గ్రేస్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇద్దరు కలిస్తే లైక్ ఆడియన్స్ చాలా ఎంజాయ్ చేసినాం అక్కడ ఈ మంచి సినిమా అనుకోవచ్చు ఆఫ్ కోర్స్ అనుకోవచ్చు సూపర్ ఏమతిని మూవీలో అ సందర్సం మొబైల్ ఉండి కలలో లైగెత్తా చాలా బాగుంది మూవీ అయితే వెంకటేష్ గారు వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది కొంచెం మాస్ అనిపిస్తుంది సూపర్ ఉంది ఒక కుష్టి వేసావా కుష్టి పో ఆ సూపర్ సాంగ్స్ ఎలా ఉండే సాంగ్స్ బానే డైలాగ్ చెప్పేదాం కానీ చాలా బాగుంది సినిమా అయితే హైలైట్